మరిగే నీటిలో ఈ పిండి వేసి చూడండి, ఇంటిల్లిపాది ఇష్టంగా అయితే తినేస్తారు. మరి ఈ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఎలా ఏంటనేది వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం పదండి.
ముందుగా ఒక బౌల్ అయితే తీసేసుకొని అందులోకి కప్పు వాటర్ అయితే వేసుకోవాలి. వేసుకొని ఈ నీళ్లు బాగా మరిగే వరకు మరిగించుకోవాలి. ఇలా మనకు నీళ్లు బాయిల్ అవుతున్నప్పుడు గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకొని ఇంకా ఇలా ఇంకా ఈ వేడి నీళ్ళను ఒక బౌల్లోకి అయితే వేసుకోవాలి. అందులోకి కొద్దిగా ఉప్పు, అలాగే కొంచెం షుగర్ అయితే వేసుకోవాలి. చక్కెర వేసుకొని మొత్తం కరిగే వరకు కలుపుకుందాము. ఇవి వేడి వాటర్ కాబట్టి మనకు తొందరగానే చక్కెర ఉప్పు కూడా రెండు కూడా కరిగిపోతాయి. ఇలా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి చేసి ఇవ్వండి, ఏదైనా నాన్ వెజ్ ఐటెంలో కానీ చాలా బాగుంటుంది ఈ రెసిపీ వచ్చేసి. ఇలా కరిగించుకున్న తర్వాత ఇప్పుడు ముందుగా మనం ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు పిండి అయితే వేస్తున్నాం చూడండి. వేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. పిండి ఒకేసారి వేసుకోకుండా మనము చూసుకొని వేసుకోవాలి. నీళ్ళకి సరిపడినంత పిండి అయితే వేసుకోవాలి. ఇలా ఈ విధంగా కలిపేసుకొని ఇంకా కొంచెం పిండి అయితే పడుతుంది. ఇంకా కొంచెం పిండి అయితే వేస్తున్నాను. ఇలా పిండి అనేది చూసుకొని వేసుకోవాలి. ఇలా చేత్తో బాగా కలిపేసుకోవాలి. ఇంకా ఇలా ఈ విధంగా మనకు నీళ్ళకి సరిపడినంత పిండి అయితే వేసేసుకొని కలిపేసుకోవాలి. మనం ఇంకా చపాతీ పిండి ఏ విధంగా తడుపుకుంటామో అలా తడిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిలోకి కొద్దిగా నూనె అయితే వేసుకొని మరి ఒకసారి ఇలా బాగా కలిపేసుకొని ఒక 10 నిమిషాలు అయితే ఇంకా రెస్ట్ ఇచ్చేద్దాము. ఇలా ఈ విధంగా కలిపేసుకోవాలి చూడండి. 10 నిమిషాల తర్వాత మిగతా ప్రాసెస్ అయితే చూసేద్దాం. ఇంకా చిన్నది ఒక బౌల్ అయితే తీసేసుకొని అందులోకి కొంచెం మైదా పిండి, ఇలా మైదా పిండి వేసుకున్న దాంట్లోకి ఇలా నూనె అనేది వేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇలా ఈ విధంగా కలిపేసుకోవాలి.
చూసారా, ఈ విధంగా ఉండాలి. ఇంకా ఇక్కడ వచ్చేసి 10 నిమిషాల తర్వాత మనకు పిండి అయితే నానిపోయింది చూసారు కదా. ఇప్పుడు ఒకసారి బాగా మళ్ళీ కలుపుకోవాలి పిండిని వచ్చేసి. ఇప్పుడు ఇంకా మనము చిన్న చిన్న ఉండలు అయితే తీసేసుకొని ఇలా చిన్న చిన్న ముద్దల్లా తీసేసుకొని ఇంకా రౌండ్గా చేసేసుకోవడమే. ఇలా ఈ విధంగా మనకి ఇంకా ఎన్ని అయితే అవుతాయో అన్నీ కూడా ఇదే విధంగా చేసేసుకోవాలి. ఇలా ఈ విధంగా మనకి ఎన్నైతే అవుతాయో అన్నీ ఇదే విధంగా చేసేసుకొని ఇలా ఈ విధంగా ఎన్నైతే ఉన్నాయో ఇంకా అన్నీ ఇదే విధంగా చేసేసుకొని ఇంకా మనం ఎక్కడైతే చపాతీ రుద్దుకుంటామో అక్కడే ఇట్లా కొంచెం నూనె అనేది అప్లై చేసేసుకొని ఇలా మనం చేసి పెట్టుకున్న ఈ పిండిని అయితే తీసేసుకొని ఇంకా ముందుగా మనం చపాతీ ఏ విధంగా రుద్దుకుంటామో అలా రుద్దేసుకోవాలి. ఇలా రుద్దేసుకున్న తర్వాత మనం కలిపి పెట్టుకున్నాం కదా, ఇదైతే ఇలా ఈ విధంగా కొంచెం వేసుకొని ఇలా మొత్తం కూడా స్ప్రెడ్ చేసేసి ఇలా అంతా కూడా ఇలా స్ప్రెడ్ చేసేసుకోవాలి చేత్తో. ఇప్పుడు ఇలా అనేసుకున్న తర్వాత ఇక్కడ ఇలా ఈ విధంగా మధ్యలోకి అనేసుకోవాలి. ఇటు సైడ్ నుంచి ఇదే విధంగా ఇలా అనేసుకొని ఇలా ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకోవాలి చూడండి. ఇంకా అన్నీ ఇదే విధంగా చేసేసుకొని ఇలా పెట్టేసుకోవచ్చు మనము. ఇదే విధంగా కొంచెం నూనె అనేది అప్లై చేసేసుకొని ఇంకా మనం చపాతీకి ఏ విధంగా ఫస్ట్ రుద్దుకుంటామో అదే విధంగా రుద్దేసుకోవాలి. చాలా అంటే చాలా బాగుంటుంది ఈ rumali paratha వచ్చేసి. మనం ఇంట్లోనే ఈజీగా చేసేసుకోవచ్చు. నేను వచ్చేసి మైదా పిండి వేసుకున్నాను, మీరు కావాలంటే గోధుమ పిండి అయినా వేసుకోవచ్చు. ఇంకా ఇలా రుద్దేసుకున్న తర్వాత ఇవి కలిపి పెట్టుకున్నాం కదా, ఇది కూడా ఇలా స్ప్రెడ్ చేసేసుకోవాలి అంతా కూడాను. ఇలా మధ్యలోకి ఇలా ఫోల్డ్ చేసేసుకోవాలి. ఇటు సైడ్ నుంచి కూడా ఇదే విధంగా.
ఇలా మనకి ఎక్స్ట్రా అనేది ఇలా ఈ విధంగా పెట్టేసుకోవచ్చు. ఇంకా ఇదే విధంగా మనకి ఎన్ని అయితే అవుతాయో ఇంకా అన్ని ఇదే విధంగా చేసేసుకోవాలి. ఇంకా ఇలా చేసి పెట్టుకున్న తర్వాత ఇందులో నుంచి ఒకటైతే తీసేసుకొని ఇప్పుడు మరి కొంచెం నూనె అయితే పూసుకొని అప్లై చేసేసుకొని ఇప్పుడు ఇంకా రుద్దుకోవడమే. ఇలా ఈ విధంగా ఇంకా సేమ్ మనం చపాతీ రుద్దుకుంటాం కదా, ఆ విధంగా రుద్దేసుకోవాలి. ఇంకా నూనె ఏమి ఎక్కువ వేయాల్సిన పని లేదు, జస్ట్ మనం కింద అప్లై చేసుకుంటే సరిపోతుంది. మరి అంత పతలాగా ఉండకూడదు, మరి అంత మందం ఉండకూడదు, మీడియంగా రుద్దేసుకోవాలి ఈ విధంగా. ఇలా రుద్దుకున్న వాటిని ప్లేట్లో అయితే వేసుకుందాం. ఇంకా మనం ఒక్కసారి అప్లై చేసుకుంటే చాలు, ఇంకా బండకి నూనె అనేది ఉంటుంది కదా, ఇంకా పదే పదే పూసుకోవాల్సిన పని అయితే లేదు. ఒకవేళ ఆయిల్ లేకపోతే మళ్ళీ కొంచెం పూసుకున్నా సరిపోతుంది. ఇలా ఈ విధంగా రుద్దేసుకోవడమే చూడండి. ఇంకా ఇదే విధంగా అన్నీ కూడా చేసేసుకోవాలి. ఇంకా ఇక్కడ పెన్నం అయితే పెట్టేసుకొని కొంచెం ఈ విధంగా ఆయిల్ అనేది అప్లై చేసేసుకోవాలి. పెన్నం వేడెక్కిన తర్వాత ఈ చేసి పెట్టుకున్న ఈ రుమాలి పరాటాని వేసేసుకోవడమే. ఒక సైడ్ కొంచెం కాలిన తర్వాత ఇంకో సైడ్ అయితే తిప్పేసుకోవాలి. ఇంకో సైడ్ అయితే తిప్పేసుకుందాము. ఇష్టం ఉంటే కొంచెం పైన ఆయిల్ అనేది అప్లై చేసేసుకోవచ్చు. కొంచెం నూనె అనేది అప్లై ఎక్కువ అయితే అవసరం లేదు, ఇలా కొంచెము. ఇప్పుడు ఇటు సైడ్ కూడా తిప్పేసుకొని ఇటు సైడ్ కూడా కొంచెం నూనె అనేది అప్లై చేసేసుకుందాము. ఇంకా రెండు వైపులా కూడా బాగా కాల్చుకోవాలి. ఇంకా ఇలా రెండు వైపులా కూడా బాగా కాల్చుకొని తీసేసుకోవడమే. ఇంకా ఇలాగే ఇంకా అన్ని రుమాలి పరాటాలు ఇంకన్నీ ఇదే విధంగా వేసేసుకోవాలి. కొంచెం ఆయిల్ అనేది అప్లై చేసేసుకొని ఇలా ఇంకో సైడ్ కూడా తిప్పేసుకొని కొద్దిగా ఆయిల్ అనేది అప్లై చేసేసుకుందాం. చూసారు కదా ఎంత బాగా పొంగుతుందో. ఇలా ఇంకా ఇటు సైడ్ కూడా నూనె అనేది అప్లై చేసేసుకుందాము. ఇంకా అన్ని రుమాలి పరాటాలు కూడా ఇదే విధంగా కాల్ చేసుకోవాలి చూడండి. ఎంతో టేస్టీగా ఉండే రుమాలి పరాటాలు అయితే రెడీ అయిపోయాయి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి ఈ విధంగా చేసి ఇవ్వండి. ఇంక ఇందులోకి మనకు నచ్చిన కర్రీ కానీ ఏదైనా కానీ చేసుకొని తినొచ్చు. చూసారు కదా, చాలా అంటే చాలా మెత్తగా వచ్చాయి, భలే ఉంటాయి అన్నమాట. చూసారా, పొరలు పొరలుగా చాలా అంటే చాలా బాగా వచ్చాయి. మీరు కూడా ఒకసారి ఈ విధంగా కొత్తగా ట్రై చేయండి.